అంతా జగన్ మాయ బాహుబలి రేంజ్ లో గ్రాఫిక్స్ మీరే చూస్తుంటే ఆ విషయాలు ఏంటనేది తెలుస్తోంది. సో పవన్ కళ్యాణ్ కి సంబంధించి ఆపోజిట్ లో తను ఓడిపోయినటువంటి పర్వాలేదు, పవన్ కళ్యాణ్ మాత్రం గెలవకూడదనే ఓ రాక్షస ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఎందుకంటే మొత్తానికి 175 స్థానాల్లో పోటీ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ పవన్ కళ్యాణ్ పోటీ చేసే పిఠాపురమే కేంద్ర ఎన్నికల సంఘానికి ప్రకటించిన మొదటి బలంగా అయితే ఫిక్స్ అయిపోయారు. అందుకే మరి రాష్ట్రంలోని ముఖ్య నేతలంతా అక్కడికి పంపించి ఎలాగైనా సరే మొత్తం అంతా జగన్ మాయలోకి పడిపోయేలాగా పవన్ కళ్యాణ్ని మరి నిజంగానే ఓడించేయాలని వాళ్ళకి లక్షల రూపాయలు సైతం ఇవ్వడానికి వెనకడుగు వేయడం లేదు. మొత్తానికి జగన్ స్టేజ్లో అయితే గ్రాఫిక్స్ మాయ గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇటీవల రాజకీయ కారణాలతో ఏది ఏమైనా సరే రకరకాలైతే ఉన్నాయి. మొత్తం అందరూ కూడా వీటికి సంబంధించిన విషయాలు చూసి అయితే దెబ్బకి షాక్ అయిపోతున్నారు. సో ఇప్పుడు తాజాగా అయితే భారీగా సిద్ధం సభలు నిర్వహిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. అక్కడికి ఎవరు వస్తారో రారో తెలియదు. మీరిచ్చే బిర్యానీలకి డబ్బులకి ట్రాన్స్పోర్టేషన్ బొక్క అని చెప్పి చాలా మంది రాని వాళ్ళు ఉన్నారు. రాకపోతే పథకాలు నిలిపేస్తామని వాలంటీర్లు బెదిరించినా కొంతమంది పక్కకు తప్పుకుంటున్నారు. అలాంటి వాళ్ళ కోసం సిద్ధం సభలో గ్రీన్ మ్యాట్లు వేస్తూ ఎక్కడో వచ్చిన జనాల్ని అక్కడ వచ్చినట్టుగా అయితే గ్రాఫిక్లు వేసి చూపించుకుంటున్నారు. మొత్తానికి పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసి పవన్ కళ్యాణ్ గురించి ఎవ్వరూ పట్టించుకోవడం లేదని, జగన్మోహన్ రెడ్డికే జై కొడుతున్నారని అనిపించేలా దొంగ సర్వేలు, దొంగ టీవీ పోస్టులు పెట్టి మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు.